VijaySai Reddy స్వరం మారింది. కాకినాడ పోర్టు వాటాల బదిలీ కేసులో నిన్న విజయవాడలో సిఐడి పోలీసు అధికారులు ఆయన విచారణకు హాజరయ్యారు. బయటకు వచ్చిన తర్వాత మీడియాతో మాట. రాజీనామా చేసిన రోజున జగన్ను కీర్తించిన విజయసాయి నిన్న తన మనసు విరిగిపోయిందని అన్నారు. తనలాంటి వాళ్ళు 1000 మంది బయటకు వెళ్ళినా జగన్కు వచ్చిన నష్టం ఏమీ లేదని ఆ రోజు అన్న vijaysai Reddy గారు ఈ రోజు కోటరీని పక్కన పెట్టకపోతే జగన్ పని ఇంతే సంగతులు అని అంటున్నారు. ఆ రోజు జగన్ అంటే తనకు భక్తిభావం ఉందని, ఈ రోజు దేవుడి మీద తప్ప మరొకరి మీద భక్తిభావం లేదని అంటున్నారు. గుర్తు తెచ్చుకోండి, సిబిఐ కేసుల్లో, ఈడీ కేసుల్లో జగన్ A1, Vijayasai Reddy A2. ఈ కేసుల్లో సహనిందితులుగా వారిద్దరూ కలిసి ప్రయాణించాలి, కలిసి కేసుల విచారణ ఎదుర్కోవాలి. అలాంటప్పుడు ఆ మేరకు మంచి సంబంధాలు కొనసాగాలి, అవునా? నిన్న మీడియా ముందు VijaySai Reddy ఈ కేసుల సంగతి కూడా ప్రస్తావించారు. ఆ కేసుల్లో ఎట్లాగైతే నన్ను A1గా చేశారో, A2గా చేశారో, కాకినాడ పోర్టు వాటాల బదిలీ కేసులో కూడా అట్లాగే A2గా చేశారు, A2ను స్టాండర్డైజ్ చేశారు నాకు అని ఆయన అన్నారు. అవన్నీ బూటకపు కేసులను విజయసాయి అనడం లేదు. గతంలో ఆ మాట అంటూ వచ్చారు కదా, ఇప్పుడు అనడం లేదు. ఇప్పుడు ఆ మాట మింగుతున్నారు. తాను నిరపరాధినని మాత్రమే చెబుతున్నారు. ఎందుకు మింగుతున్నారు? ఎందుకు ఈ అనుమానం వచ్చిందో చెప్పే ముందు VijaySai Reddy నిన్న మీడియా ముందేమన్నది మరోసారి చూద్దాం. కాకినాడ పోర్టు వాటాల బదిలీ వ్యవహారంలో కర్త, కర్మ, క్రియ అన్నీ కూడా విక్రాంత్ రెడ్డి అని ఆయన చెప్పారు. ఆ మాట సిఐడి పోలీసులకు కూడా చెప్పినట్టు మీడియా ముందు తెలిపారు. విక్రాంత్ రెడ్డి జగన్ బాబాయ్ వైవి సుబ్బారెడ్డి కుమారుడు. జగన్ హయాంలో చోటు చేసుకున్న మద్యం కుంభకోణంలో కర్త, కర్మ, క్రియ అన్నీ కసిరెడ్డి రాజశేఖర రెడ్డి అని కూడా VijaySai Reddy మీడియాకు చెప్పారు. కసిరెడ్డి రాజశేఖర రెడ్డి జగన్కు చాలా సన్నిహితుడు. ఆయన ముఖ్యమంత్రిగా ఉండగా పదవులు కూడా అనుభవించిన వ్యక్తి. జగన్ హయాంలో ఉత్తరాంధ్రలో లేటరైట్ ఖనిజం అక్రమ తవ్వకాల ద్వారా విక్రాంత్ రెడ్డి బోలెడు డబ్బు ఆర్జించారని మీడియా అడిగితే విజయసాయి తనకు తెలియదని అన్నారు తప్ప కాదని అనలేదు. వైసీపీలో ఉండగా ఎటువంటి ఆరోపణలు వచ్చినా జగన్ ప్రభుత్వం మీద VijaySai Reddy ఎంత తెగబడి ఖండించేవారు గుర్తు చేసుకుంటే నిన్నటి విజయసాయి స్వరం ఎలా మారింది తెలిసిపోతుంది, అర్థమైపోతుంది. జగన్ హయాంలో మద్యం కుంభకోణం జరిగిన మాట వాస్తవేనని చెప్పడం మించి ఇంకేం కావాలి? కావాలంటే ఈ మద్యం కుంభకోణంపై ఇంకా వివరాలు తర్వాత ఇవ్వగలని కూడా అన్నారు ఆయన. విజయసాయి మారిన మనిషి. నిన్నటి మాటలు వింటే ఆ విషయం స్పష్టంగా తెలిసిపోతుంది. ఆయన మళ్ళీ మారడానికి క్షణం కూడా పట్టదనుకోండి. కానీ ప్రస్తుతానికి మాత్రం నిన్నటి తన దేవుడు జగన్మోహన్ రెడ్డికి దూరంగా జరుగుతున్నారు. తాను రాజకీయాల నుంచి తప్పుకున్నారని విజయసాయి చెప్తున్నారు. మనం ఆ మాట నమ్మక్కర్లేదు. వ్యవసాయం చేసుకుంటున్నానని చెబుతున్న VijaySai Reddy తెర వెనుక చాలా క్రియాశీలంగా రాజకీయాలు నడుపుతున్నారని మనం నిరాక్షేపంగా భావించవచ్చు. ఆ మధ్య ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ ఏదో కార్యక్రమానికి andhra pradesh వస్తే విజయసాయి ఆయనతో పాటు ఆర్మీ హెలికాప్టర్లో ప్రయాణించారు. VijaySai Reddy నెట్వర్కింగ్ సామర్థ్యాల గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. దేశాన్ని పరిపాలిస్తున్న భారతీయ జనతా పార్టీ అగ్రనాయకత్వంతో ఆయనకు ఎంత సన్నిహిత సంబంధాలున్నది బహిరంగ రహస్యం. పదవీకాలం 4 ఏళ్లు మిగిలి ఉండగానే రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా ఇవ్వడంతో మొదలైన VijaySai Reddy గారి ఇటీవలి ప్రయాణం బీజేపీ కనుసన్నల్లోనే సాగుతున్నట్లు కనబడుతోంది. ఇది ఎక్కడ ముగుస్తుందో మనం ప్రస్తుతానికి ఊహించలేం. కానీ ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ బలపడడం కోసం విజయసాయి ఉపయోగపడతారని మాత్రం ఊహించవచ్చు. పైన అనుమానం అన్నాను చూడండి, దానికి ప్రాతిపదిక ఇదే. బీజేపీ ఆంధ్రప్రదేశ్లో బలపడాలంటే ఎవరి స్థానాన్ని ఆక్రమించాలి? ప్రస్తుతానికి బీజేపీ, టీడీపీ, జనసేన కలిసి ప్రయాణిస్తున్నాయి. షర్మిల నాయకత్వంలో పుంజుకోవాలని చూస్తున్న కాంగ్రెస్కు ఇంకా చోటు దొరకలేదు. బీజేపీ వ్యూహాలను కూడా ఊహించడం కష్టమే. కానీ టీడీపీతో సహవాసం కొనసాగించాలని నిర్ణయించిన పక్షంలో ఆ పార్టీకి, బీజేపీకి మిగిలిన ప్రత్యామ్నాయం వైసీపీ చోటును ఎంతో కొంత ఆక్రమించడం ఒక్కటే. అక్కడ విజయసాయి సహాయం అవసరం అవుతుంది. జగన్పై ఉన్న అక్రమాస్తుల కేసుల విచారణలో చాలా కాలంగా కదలికే లేదు. భారతీయ జనతా పార్టీ తలుచుకుంటే ఆ కేసులను ముందుకు కదిలించగలదు. అన్ని కేసుల్లోనూ A1 Jagan పక్కన A2గా ఉన్న vijaysai Reddy తలుచుకుంటే కేసులు నడకే మారిపోతుంది. గుర్తుందా, విజయసాయి రాజీనామా చేసినప్పుడు జగన్ అక్రమాస్తుల కేసుల్లో అప్రూవర్గా మారాలంటూ తనపై తీవ్రమైన ఒత్తిడి వచ్చిందని చెప్పారు. తాను అంగీకరించలేదని కూడా చెప్పారు. ఎవరు ఒత్తిడి చేసుంటారు ఆయన మీద అనే దానికన్నా ఆ మాట విజయసాయి అప్పుడు ఎందుకు చెప్పాల్సి వచ్చిందన్నమాట ముఖ్యం. అప్పుడు జగన్ పట్ల ఇంకా భక్తిభావం ప్రదర్శించిన విజయసాయి ఇప్పుడు జగన్ను దాదాపుగా డినౌన్స్ చేసే దశకు వచ్చారు. మరి అక్రమాస్తుల కేసుల్లో ఇప్పటి వరకు జగన్ కోపు కాస్తూ వచ్చిన విజయసాయి ఆ విషయంలో కూడా మాట మారుస్తారా?